breaking news చూస్తున్నాం. కేంద్ర మంత్రి బండి సంజయ్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ మాట్లాడిన భాష సరిగ్గా లేదన్నారు. kcr కూడా గతంలో అలానే మాట్లాడితే వ్యతిరేకించారని, రేవంత్ వ్యాఖ్యలపై అంతటా చర్చ జరుగుతుందని తెలిపారు. kcr పై సానుభూతి రావాలని రేవంత్ అలా మాట్లాడారని, ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం ఉందని బండి సంజయ్ స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ మాట్లాడిన భాష సరిగ్గా లేదన్నారు. kcr కూడా గతంలో అలానే మాట్లాడితే వ్యతిరేకించారని, రేవంత్ వ్యాఖ్యలపై అంతటా చర్చ జరుగుతుందని తెలిపారు. kcr పై సానుభూతి రావాలనే రేవంత్ అలా మాట్లాడారని, ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం ఉందని బండి సంజయ్ స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ మాట్లాడిన భాష సరిగ్గా లేదన్నారు. kcr కూడా గతంలో అలానే మాట్లాడితే వ్యతిరేకించానని, రేవంత్ వ్యాఖ్యలపై అంతటా చర్చ జరుగుతుందని తెలిపారు. kcr పై సానుభూతి రావాలనే రేవంత్ అలా మాట్లాడారని, ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం ఉందని బండి సంజయ్ స్పష్టం చేశారు. రైట్, బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అసలు అంటే రేవంత్ రెడ్డి kcr పై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మొత్తం అంతటా కూడా అదే చర్చ జరుగుతుంది. ఇప్పుడు బండి సంజయ్ మాత్రం రేవంత్ అలాగే kcr మధ్య చీకటి ఒప్పందం జరుగుతుంది అని చెప్తున్నారు. సో ఎలా చూడాలి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని?
శాలిని, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కొద్దిసేపటి క్రితం మీడియాతో చిట్చాట్లో భాగంగా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సర్పంచుల సన్మాన కార్యక్రమంలో పాల్గొని ఏదైతే నిన్న మాజీ ముఖ్యమంత్రి kcr పై వాడినటువంటి భాష ఏదైతే ఉందో, సో ఆ భాష సరిగా లేదు అని చెప్పి కూడా బండి సంజయ్ మాట్లాడారు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 సంవత్సరాలు కూడా kcr ఇట్లాంటి భాషనే ఉపయోగించారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మారిన తర్వాత కూడా సో kcr ఏదైతే భాష మాట్లాడారో అదే భాష మాట్లాడుతున్నారు. కానీ ఈ భాష సరిగా లేదు, దీన్ని మార్చుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే గతంలో ఏదైతే kcr మాట్లాడిన దానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న దానికి రెండు ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో ఈ రెండు పార్టీల మధ్య చీకటి ఒప్పందం ఏమైనా జరిగిందా అనే అనుమానాలు కలిగిస్తున్నాయని చెప్పి కూడా బండి సంజయ్ వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా గత 10 ఏళ్ల కాలంలో ఏదైతే నీటి హక్కుల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగడానికి ప్రధాన కారణం అప్పటి బీఆర్ఎస్ పార్టీ kcr ప్రధాన కారణం అని చెప్పి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. ఎందుకంటే కృష్ణానదీ జలాల్లో తెలంగాణకు రావాల్సినటువంటి వాటాల్లో 500కు పైగా టీఎంసీలు తెలంగాణకు వచ్చే హక్కుగా రావాల్సినటువంటి నీటి అంశాల్లో కేవలం 299 టీఎంసీలకు ఢిల్లీ వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చారు. సో అదే తెలంగాణకు గుదిబండగా మారిందని చెప్పి కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చాలా వరకు కూడా ప్రాజెక్టుల విషయంలో కానివచ్చు, ఇతర అంశాల్లో కానివచ్చు, గతంలో సర్కార్ ఏ విధంగా బీఆర్ఎస్ సర్కార్ చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా ముందుకు వెళ్తా ఉంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నిన్న ఆ cmrevanth reddy సర్పంచులకు ఏదైతే 5 లక్షలు ప్రతి గ్రామ పంచాయతీకి, మేజర్ గ్రామ పంచాయతీకి 10 లక్షలు ఇస్తామని చెప్పి ఏదైతే ప్రకటించడం జరిగిందో, సర్పంచులకు ఇచ్చేది భిక్ష కాదు, వారికి హక్కుగా వచ్చేది ఇవ్వాలని చెప్పి కూడా ఆయన డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు ఇచ్చేదానికి మీరు ఇవ్వడం ఎందుకు, నేరుగా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది కదా, రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుంది? సో అట్లాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క గ్రామ పంచాయతీకి కోటి రూపాయల చొప్పున నిధులు కేటాయించాలని చెప్పి కూడా బండి సంజయ్ డిమాండ్ చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది మంత్రులు, ప్రధానంగా ఒక ముగ్గురు మంత్రులు ఏదైతే ఈ పాలసీలను అడ్డం పెట్టుకుని అదేవిధంగా మేము చట్ట ప్రకారమే ముందుకు వెళ్తా ఉన్నాము అదేవిధంగా అని చెప్పి కూడా ఎవరైతే వాళ్ళు పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడతా ఉన్నారు, త్వరలోనే వాళ్ళు జైలుకు వెళ్ళక తప్పదు అని చెప్పి కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దీంతో పాటు తెలంగాణలో ముఖ్యంగా ఇటు గతంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేసిన చరిత్ర ఉంది. కానీ ఎన్నడూ కూడా ఇటు బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కలవలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేయడానికి మాత్రమే ఇటు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు ఒకటే అని చెప్పి విమర్శలు చేయడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ నేతలు మమ్మల్ని బూచిగా చూపి వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. కానీ గతంలో ఆ రెండు పార్టీలు కలిసి పోటీ చేసిన చరిత్ర ఉంది అని చెప్పి బండి సంజయ్ తన చిట్చాట్లో చెప్పిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటీవల జరిగినటువంటి ఏదైతే 2024 ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు సాధించాము బీజేపీ, కానీ బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాలేదు. సో ప్రజల్లో మేము మరింత బలపడతా ఉన్నాము, తెలంగాణ ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తూ ఉన్నారని చెప్పి కూడా బండి సంజయ్ చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పాలనపై వ్యతిరేకత పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది. ఈ సర్పంచ్ ఎన్నికల్లో, ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో అధికార పార్టీకి దాదాపు తక్కువ సీట్లకే పరిమితం చేయడం జరిగింది. బీజేపీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. డ్రగ్స్ కేసుకు సంబంధించి కూడా కీలక వ్యాఖ్యలు బండి సంజయ్ చేశారు. డ్రగ్స్ కేసుకు సంబంధించి సీరియల్ ఏదైతే టీవీ సీరియల్ సాగినట్టుగా కూడా దాన్ని ప్రభుత్వం సాగదీస్తూ ఉంది, దాంట్లో ఆధారాలు కూడా సేకరించారు, కానీ ఇంతవరకు ఆ కేసు ఏమైందో అనే విషయం కూడా ఎవరికీ తెలియదు. సో ఏం జరుగుతూ ఉంది తెర వెనుక అని చెప్పి కూడా బండి సంజయ్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా హామీల అమలులో ముఖ్యంగా 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో 6 గ్యారంటీల అమలు పక్కకు పెట్టి కేవలం ప్రజాధనాన్ని ఏ విధంగా కొల్లగొట్టాలి సో అనే దానిపై మాత్రమే కమిటీలు వేసుకుంటున్నారు. ప్రభుత్వంలో ఆ కమిటీలు వేసుకొని ఏదైతే పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడతా ఉన్నారు, కానీ ప్రజల కోసం 6 గ్యారంటీల అమలు కోసం ఎట్లాంటి కమిటీలు మాత్రం ఎందుకు వేయడం లేదు అని చెప్పి బండి సంజయ్ అయితే మాట్లాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఇటు బీఆర్ఎస్ పార్టీని ఇటు కాంగ్రెస్ పార్టీని రెండు పార్టీలను కూడా బండి సంజయ్ తన చిట్చాట్లో విమర్శించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్న cmrevanth reddy ఏదైతే kcr పై మాట్లాడినటువంటి భాష మాత్రం సరిగా లేదు అని చెప్పి బండి సంజయ్ తన చిట్చాట్లో మాట్లాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju. Right now సిద్దిపేటలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అరే భయ్, ఇక్కడ అన్నం సెట్ చేయపో నువ్వు, నేను వస్తున్నా. వాళ్ళ లైన్లో కూర్చోబెడితే నాకు మధ్యలో జాగ్ కూర్చోబెడితే నేను వచ్చి తింటా వాళ్ళతో. కనకరాజ్, పిల్లలతో నేను కొద్దిగా అన్నం తింటా, కూర్చోబెట్టి సెట్ చేపియావు జర జర్రా. మధ్యలో కొద్దిగా జాగా పెడితే నేను రెసిడెన్షియల్ బ్రిడ్జ్ స్కూల్ అంటాం దీన్ని. ఈ బ్రిడ్జ్ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది. ఇంకా పిల్లలు చలితో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, చలికాలం కదా అని చెప్పి ఆ పిల్లలందరికీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన బ్లాంకెట్స్ అందజేయడం జరిగింది. అట్లనే పిల్లలకు పొద్దున్నే చలికాలం కనుక చన్నీళ్లతో స్నానం చేయడం ఇబ్బందిగా ఉందని పిల్లలు చెప్పడం దృష్ట్యా మా స్థానికంగా ఉండే పవనసుత యూత్ ఆధ్వర్యంలో పిల్లలకు ఒక వాటర్ గీజర్ను కూడా ఈరోజు అందజేయడం జరిగింది. అయితే పిల్లలతో మాట్లాడినప్పుడు గత 5 మాసాల నుంచి కూడా పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రావడం లేదు. అంటే ముఖ్యంగా నెలకు 200 రూపాయలు ఈ కాస్మోటిక్ ఛార్జెస్ పిల్లల హెయిర్ కటింగ్కు కానీ, టూత్ పేస్ట్కు, బ్రష్కు, సబ్బుల కోసం, కొబ్బరి నూనె కోసం పిల్లలకు ఈ 200 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు August, September, October, November, December ఈ 5 నెలల నుంచి కూడా పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రాలేదు. అదేవిధంగా పిల్లల మెస్ బిల్లులు కూడా 5 నెలల నుంచి పెండింగ్లో ఉంది. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ ఉద్యోగి పాపం బియ్యం కోసమైనా, సిలిండర్ల కోసమైనా, లేదా మెయింటెనెన్స్ కోసం చిన్న చిన్న ట్యూబ్ లైట్లు, ఫ్యాన్ల మెయింటెనెన్స్ కోసమైనా తన సొంత డబ్బుల నుంచి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ఇలా రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి ఉన్నాడు. రేవంత్ రెడ్డి మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాడు. నువ్వే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రివి, నువ్వే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి. గా అనాథ పిల్లలు, ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే బ్రిడ్జ్ స్కూల్లో ఉండే పిల్లలు అనాథ పిల్లలు, ముఖ్యంగా తల్లి తండ్రి లేని పిల్లలు. ఈ అనాథ పిల్లలకు కడుపు నుండి అన్నం పెట్ట చేతనైతలేదా నీకు? ఈ అనాథ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వడం చేతనైతలేదా? మాటలు పెద్ద పెద్దగా మాట్లాడతావు కదా, నిన్ను చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొర్రగొడితే అప్పుడు అర్థమవుతుంది నీకు. ఈ అనాథ పిల్లలకు కూడా అన్నం పెట్టని రేవంత్ రెడ్డిని కొరడా దెబ్బలు కొట్టినా తక్కువే, చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొరగొట్టినా తక్కువే. నీకే మాట్లాడొస్తుందా? మాకు మాట్లాడరాదా? నిన్న kcr గారు వచ్చి మన రాష్ట్రానికి నీళ్లలో అన్యాయం జరుగుతుందని, kcr గారు వచ్చి మహిళలకు మహాలక్ష్మి కింద 2500 ఇస్తా అన్నావు, ఇంకా ఎందుకు ఇవ్వలేదని, బాండ్ పేపర్ మీద రాసిచ్చి అవ్వాతాతలకు డిసెంబర్లోనే 4000 పెన్షన్ ఇస్తా అన్నావు, 2 ఏండ్లయింది. ఆనాడు బీఆర్ఎస్ గెలిచిన మొదటి క్యాబినెట్లోనే పింఛన్ 2000 చేస్తా అంటే బరాబర్ ఫస్ట్ క్యాబినెట్లో మొదటి నెలలోనే 2000 ఇచ్చినాం. నువ్వు 2 ఏండ్లయింది, 4000 ఎప్పుడు ఇస్తావు అని kcr గారు అన్నారు. నువ్వు మాట్లాడిన బూతులేంది, నువ్వు మాట్లాడిన మాటలేంది? నువ్వేమో విద్యాశాఖ మంత్రి నేను ఉద్ధరిస్తా, నాకు విద్య మీద ప్రేమ, పేదలంటే ప్రేమ అన్నావు. ఏం ప్రేమ నీది? 4 నెలలకెళ్ళి మెస్ బిల్లు ఇవ్వకపోవడం, 4 నెలల నుంచి కటింగ్కో కొబ్బరి నూనెకో కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వకపోవడం, ఇదేనా పిల్లల మీద నీకున్న ప్రేమ? అంటే నీకు తొండాల లాగులు జొరటగొట్టాడు ఎవరు లేడనా నీ లాగుల? టైం వస్తుంది బిడ్డ, నువ్వేదో బిర్ర వీగుతున్నావు, అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు, మళ్ళీ గెలుస్తా, 2/3 గెలుస్తా అని పెద్ద శపథాలు చేస్తున్నా అని మాట్లాడుతున్నావు. వెనకట కూడా గిట్లనే శపథం చేసినావు, కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు. పొల్లు పొల్లు ఒడగొట్లే నిన్ను కొడంగల్లో. రాజకీయ సన్యాసం తీసుకున్నావా? మాట తప్పినవా? మాట తప్పినవు నువ్వు. మాట తప్పుడు నీకు అలవాటు, పార్టీలు మారుడు నీకు అలవాటు, పదవులు కొనుక్కోవడం నీకు అలవాటు, కమిషన్లు కొట్టుడు నీకు అలవాటు, చిల్లర మాటలు మాట్లాడు నీకు అలవాటు. ఎందుకు ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? ఇలాగ పిల్లలకు ఓ బ్లాంకెట్ లేదు, వేడి నీళ్లు లేవు, కాస్మెటిక్ ఛార్జెస్ లేవు, 4 నెలలకెళ్ళి మెస్ బిల్లు లేదు, ఆ పిల్లల్ని ఇంత గోసపెడుతున్నావు. ఇది పాఠశాల విద్యాశాఖ మంత్రిగా నీ శాఖ కిందికే వస్తుంది. నీ శాఖలోనే ఇంత అధ్వానమైన పరిస్థితి ఉందంటే నేను అడిగేటోడు లేడనుకుంటున్నావా? నీ లాగులో తొండలు జొరగొట్టేటోడు లేడనుకుంటున్నావా? నీకే మాట్లాడొస్తుందా? మాకు మాట్లాడరాదా? మాట అనేది గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. నువ్వు గౌరవం తప్పినప్పుడు, నువ్వు విలువలు లేకుండా మాట్లాడినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా అదే పద్ధతిలో మాట్లాడవలసి వస్తుంది అనే విషయాన్ని గ్రహించి ఇప్పటికైనా తెలంగాణ తెచ్చిన పోరాట యోధుడు kcr.
తన ప్రాణాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డ నాయకుడు kcr. ఎంపీ పదవిని, కేంద్ర మంత్రి పదవిని, రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ పదవిని, ఎమ్మెల్యే పదవులను గడ్డిపోచలాగా వదిలి పోరాడి తెలంగాణ తెస్తే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. kcr లేకపోతే తెలంగాణ ఎక్కడిది? తెలంగాణ లేకపోతే నీ జీవితంలో నువ్వు ముఖ్యమంత్రి అవుతావా? ఎందుకు ఆ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? వయసులో నీకు తండ్రి లాంటి వాడు, తండ్రి లాంటి kcr గారిని, తెలంగాణ తెచ్చిన kcr గారిని అటువంటి మాటలు మాట్లాడొచ్చునా? నువ్వు ఏ సందర్భంగా ఏం మాట్లాడాలో కూడా తెలియదా నీకు? kcr గారు అడిగిన ప్రశ్నలేంది, నువ్వు మాట్లాడిన మాటలేంది? ఆయన బేసిక్ ఇష్యూస్, రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సమస్యల్ని kcr గారు లేవనెత్తారు. వాటికి సమాధానం చెప్పు. ఫార్మాసిటీ అనేది హైదరాబాద్లో కాలుష్యాన్ని తగ్గించడానికి, ముఖ్యంగా జీడిమెట్ల ప్రాంతంలో ఉండే పొల్యూషన్ ఇండస్ట్రీని ఇక్కడికి తరలించడానికి మేము ZLB zero liquid బేస్తోని ఫార్మాసిటీని ఏర్పాటు చేసినాము. దానికి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తెచ్చినాము. దాన్ని నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావు అన్నాడు. ఎందుకు చేస్తున్నావు? దాని గురించి సమాధానం చెప్పు. ఆనాడు నువ్వే కదా అడిగిపోయి ఈ ఫార్మాసిటీ వద్దు, రైతుల భూములు రైతులకు తిరిగిస్తా అని చెప్పినావు. నీది నోరా మోరా? ఈ రైతుల భూమి రైతులకు తిరిగన్నయ్యి లేదు. kcr గారు ఆలోచన ప్రకారం ఫార్మాసిటీ అన్నబెట్టు. అది చెయ్యవు, ఇది చెయ్యవు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావు. ఇలా తప్ప? మేము అడిగిన దాంట్లో, kcr గారు అడిగిన దాంట్లో తప్పున్నదా? ఫార్మాసిటీ పెట్టంది నిజం, రైతులకు భూములు వాపసు ఇయ్యంది నిజం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నది అంతకంటే నిజం. ఉన్న నిజాన్ని మాట్లాడితే ఈ చిల్లర మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఒక స్టేట్స్మెన్ లాగా, రాష్ట్ర సాధకుడిగా kcr మాట్లాడితే వీధి రౌడీలాగా నువ్వు మాట్లాడుతున్నావు, చిల్లర భాష మాట్లాడుతున్నావు. ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిగా నీకు అవకాశం ఇచ్చింది ఈ చిల్లర మాటలు వినడానికా? చిల్లర మాటలు కాదు కదా. ఈ బడి పిల్లలకు బుక్కడి అన్నం పెట్టే తెలివి లేదు నీకు. ఎప్పుడన్నా నువ్వు బడికి పోయి పిల్లలతో మాట్లాడితే కదా. ఇప్పుడు నేను ఈ పిల్లలు అనాథ పిల్లలు. ఇవాళ క్రిస్మస్ పండుగ రోజు ఈ అనాథ పిల్లల పరిస్థితి ఏంది, ఆ పిల్లలతో కలిసి భోజనం చేద్దామని నేను ఇక్కడికి వచ్చాను. ఆ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ లేవు, 4 నెలలకెళ్ళి మెస్ బిల్లులు లేవు. కోడిగుడ్డు చూస్తే గోటి గోటి లెక్కున్నది అది గింతంత. నువ్వు మాట్లాడుతావు, ఓ గ్రీన్ ఛానల్, ఇప్పటి నుంచి గ్రీన్ ఛానల్లో పెట్టినా ఇక మొత్తం హాస్టళ్ళకు పైసలు బరాబర్ గ్రీన్ ఛానల్లో పడతాయా? నువ్వు పడ్డాయా గ్రీన్ ఛానల్లో? గ్రీన్ ఛానల్లో పడితే మరి 4 నెలలకెళ్ళి ఎందుకు పెండింగ్లు ఉన్నది? నీ మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటడం లేదు. నీకు కమిషన్లు ఇచ్చే 10% 20%కేమో బిల్లులు ఫైనాన్స్లు క్లియర్ అవుతున్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల బిల్లులేమో క్లియర్ కావు, ఎందుకంటే పిల్లలు కమిషన్లు ఇయ్యరనే కదా నీకు. నీకు 20% కమిషన్ రాదు కదా పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ ఇస్తే. కమిషన్లు ఇచ్చేటోళ్ళకేమో బిల్లులు ఇస్తారు, కాస్మెటిక్ ఛార్జెస్ ఈ పిల్లలు కమిషన్లు ఇయ్యలేరు కనుక వీళ్ళ బిల్లులు పడాయా?
అంటే కమిషన్ల రాజ్యమేనండి ఇది? నువ్వే చెప్పినావు కదా పోయినసారి మేము హాస్టళ్ల బాట బట్టి, గురుకులాల బాట బట్టి పిల్లల ఇబ్బందులను మీ ప్రభుత్వం దృష్టికి తెస్తే నువ్వేం మాట్లాడినావు? లేలే ఇప్పటి నుంచి అంతా గ్రీన్ ఛానల్, పైసలు పడకపోతే తోలు తీస్తా, తోడకలు తీస్తాను. ఇప్పుడు ఎవరిని తోలు తీయాలి? నీ తోలు తీయాలి, నీ తోడకలు తీయాలి. ఇప్పుడు నువ్వు చెప్పుడు పైకి చెప్తున్నట్టు నువ్వు లోపలికి వెళ్ళి ఇత్తలేనట్టు నువ్వు. ఇప్పుడు ఎవరు తోలు తీయాలి, ఎవరు తోడకలు తీయాలి అడుగుతున్నారు రేవంత్ రెడ్డిని. నువ్వే కదా విద్యాశాఖ మంత్రివి, నువ్వే కదా ఫెయిల్యూర్ ముఖ్యమంత్రివి. మరి ఎవరిని తోలు తీయాలి, ఎవరిని తోడకలు తీయాలని అడుగుతా ఉన్నా. చిల్లర మాటలు మాను. ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలు, కస్తూర్బా స్కూల్స్, పెండింగ్ మెస్ బిల్లులు, కాస్మోటిక్ ఛార్జెస్ తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
breaking news చూస్తున్నాం. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక పార్టీ నుండి గెలిచి మరొక దగ్గరికి పోవాల్సి వచ్చిందని నర్మగర్భంగా చెప్పారు. పొలాస అగ్రికల్చర్ కళాశాలలో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ పార్టీ మార్పుపై వస్తున్న విమర్శలపై డైరెక్ట్ గా మాట్లాడారు. నిన్న దానం నాగేందర్, నేడు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ఈ వ్యాఖ్యలు చేయడం పొలిటికల్ హీట్ పుట్టిస్తున్నాయి.
చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు, ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది. మరి నేను ఇవాళ ప్రభుత్వంతో మంచిగా కలిసి మెలిసి ఉన్నా కాబట్టి ఇవాళ అంతమంది 240 మంది విద్యార్థులకు 2024లో అడ్మిషన్స్ లేకుండా జూన్లో, ముఖ్యంగా పేద దళిత విద్యార్థులు, subjects food science, life sciences, computer courses in which they would have settled. మరి అటువంటి కోర్సులు రద్దు చేసింది. ఆ సందర్భంలో ప్రజలు గెలిపించిన మనిషిగా 1,04,000 ఓట్లు వచ్చినాయి నాకు ఒకసారి. అంటే ఎన్ని వర్గాలు వేస్తే వస్తాయి? అప్పుడు సంక్షేమ శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ కలవగానే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా, నాకు ఇట్లాంటి సమస్యలున్నాయి, నా కాలేజీ నాకు కావాలని అడిగి తీసుకొచ్చిన ఈ కాలేజీ నడుస్తుంది. నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు, ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక పార్టీ నుండి గెలిచి మరొక దగ్గరికి పోవాల్సి వచ్చిందని నర్మగర్భంగా చెప్పారు. పొలాస అగ్రికల్చర్ కళాశాలలో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ పార్టీ మార్పుపై వస్తున్న విమర్శలపై డైరెక్ట్ గా మాట్లాడారు. నిన్న దానం నాగేందర్, నేడు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ఈ వ్యాఖ్యలు చేయడం పొలిటికల్ హీట్ పుట్టిస్తున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, నిన్న దానం నాగేందర్, ఈ రోజేమో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ వ్యాఖ్యలు చేశారు. డైరెక్ట్ గా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నానని బహిరంగంగానే వారు చెప్పకనే చెప్పారు. బట్ స్పీకర్ మాత్రం అసలు వారు పార్టీ మారలేదని చెప్తున్నారు. సో వీరిద్దరి మాటలతో అయితే పార్టీ ఫిరాయింపుల అంశం ఏ విధంగా టర్న్ తీసుకోబోతుంది? సో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది?
శాలిని, స్పీకర్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. స్పీకర్ ఏమో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు టెక్నికల్గా అని చెప్పేసి స్పీకర్ ఆ పిటిషన్లు తోసిపుచ్చుతూ ఉంటే వీళ్ళేమో ఒకలేమో మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, ఇంకోరేమో కాంగ్రెస్ ఆ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి సంజయ్ మాట్లాడుతున్నారు, జగిత్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే. సో ఇట్లా వాళ్ళంతటా వాళ్ళే బయటపడుతున్నారు ఏదో ఒక సందర్భంలో. ఇది స్పీకర్ నిర్ణయం మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి. అయితే స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో, ఓవైపు ఇప్పటికే పోచారం కానీ కాలె యాదయ్య కానీ సంజయ్ విచారణ కూడా పూర్తయిపోయింది. సో ఆ నిర్ణయాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇంకా వీటికి సంబంధించి దానం నాగేందర్ ఆయన కుండబద్దలు కొట్టేశారు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నామని చెప్తూ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుస్తా అని చెప్పేసి ఇంకో జోష్యం కూడా చెప్తున్నారు. ఇంకోవైపు కడియం శ్రీహరి అఫ్కోర్స్ ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ సభ్యత్వం తీసుకోలేదు, పార్టీకి రాజీనామా చేయలేదు, నన్ను ఎవరు సస్పెండ్ కూడా చేయలేదు అన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్లు పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఇక ఈ లైన్లోకి ఇప్పుడు సంజయ్ కూడా చేరుకున్నారు. అటు దానం నాగేందర్ నిన్న చేసినటువంటి ప్రకటన, ఈ తర్వాత సంజయ్ పోలాస్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆయన నేను ఆ పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోవాల్సి వచ్చింది అని చేసినటువంటి కమెంట్స్ ఖచ్చితంగా రాజకీయాల్లో ఒక సంచలనంగా మారిందని చెప్పాలి. అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులతోటి అక్కడ ఇంటరాక్ట్ అవుతున్నారు. ఇంటరాక్ట్ అవుతున్నటువంటి టైంలో అక్కడ అడ్లూరు లక్ష్మణ్ ఉన్నారు. అడ్లూరు లక్ష్మణ్తో పాటు ఎమ్మెల్యే సంజయ్ కూడా హాజరయ్యారు. సో దాంట్లో నన్ను ఆ పార్టీ నుండి గెలిచి ఈ పార్టీలోకి వచ్చారని చెప్పేసి చాలా రోజుల నుంచి చాలామంది అంటున్నారు, సోషల్ మీడియాలో నా పైన ప్రచారం చేస్తున్నారు. అవును, కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తే తప్పేంటి, నేను నిజమే అంటే పార్టీలో వచ్చింది నిజమే, రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఈ పార్టీలోకి నేను వస్తే చేసిన తప్పేంటి, అభివృద్ధి కోసం వచ్చానని చెప్పేసి సంజయ్ చాలా కీలకమైనటువంటి కామెంట్స్ చేయడం జరిగింది. సో ఈ కామెంట్స్ తర్వాత ఖచ్చితంగా చాలా అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ అంశాన్ని బేస్ చేసుకొని ఇప్పటికే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్లతోటి సుప్రీంకోర్టుకు వెళ్ళారు, మళ్ళీ కూడా కోర్టుకు వెళ్తా ఉన్నారు. ఇంకా స్పీకర్ విచారించినటువంటి జడ్జ్మెంట్ కాపీ ఏదైతే ఉందో ఆ కాపీ వెబ్సైట్లో పెట్టే ఉంటారు. పూర్తి స్థాయి జడ్జ్మెంట్ కాపీని కూడా స్పీకర్ ఇంతవరకు బయటికి రిలీజ్ చేయలేదు. ఆ రిలీజ్ కాపీని పట్టుకొని వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఇంకా ఆ కాపీ స్పీకర్ దగ్గరే పెండింగ్లో ఉంది. సో ఇట్లాంటి టైంలో జగిత్యాల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారని చెప్పేసి జీవన్ రెడ్డి చెప్తున్నారు. సో దీన్ని ఖచ్చితంగా ఈ అంశం నెక్స్ట్ లెవెల్లో ఎట్లా ఉంటుందన్న చూడాలి, స్పీకర్ నిర్ణయం ఎట్లా ఉంటుందో చూడాలి. బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఇది ఒక పెద్ద ఆయుధంగా మారుతున్నాయి వీళ్ళు చేసేటువంటి కామెంట్స్ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీ టికెట్ పైన గెలిచినటువంటి సంజయ్ అక్కడ కాంగ్రెస్ పార్టీ గూటికి చేరారు. ఆయనతో పాటు ఆయన క్యాడర్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ అక్కడ బలహీనంగానే ఉందని చెప్పాలి. సో అటు భారతీయ జనతా పార్టీ కూడా బలహీనంగానే ఉంది. అక్కడ ప్రతిపక్షంతో పాటు అధికార పక్షంగా ఎవరు మూవ్ అవుతున్నారంటే Congress party versus Congress party లాగానే మారిపోయింది జగిత్యాల నియోజకవర్గంలో. ఓవైపు మాజీ మంత్రి జీవన్ రెడ్డి వర్సెస్ ఇటు డాక్టర్ సంజయ్, వీళ్ళిద్దరి మధ్య ఒక ఫైట్ నడుస్తోంది. అక్కడ జగిత్యాల నియోజకవర్గంలో ఇంకొక ఆసక్తికరమైనటువంటి పాయింట్ కూడా ఉంది శాలిని. జగిత్యాల్లో ఆల్మోస్ట్ 101 సర్పంచ్ స్థానాలు, గ్రామ పంచాయతీ స్థానాలు ఉంటే దాంట్లో 93 వరకు కూడా కాంగ్రెస్ పార్టీనే గెలిచింది. అంటే ఇద్దరి మధ్య, ఇద్దరు కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి నేతల మధ్య ఫైట్ నడుస్తోంది. పార్టీ మారొచ్చిన వాళ్ళకు పెద్దపీటలు వేస్తున్నారని చెప్పేసి జీవన్ రెడ్డి చాలా సందర్భాల్లో ఉన్నారు. జీవన్ రెడ్డి వర్గీయులని అక్కడ హత్య చేశారు, మర్డర్ చేశారంటూ కూడా ఆ ఆరోపణలు ఏకంగా జీవన్ రెడ్డి చేయడం జరిగింది. సో ఇట్లా బయట పార్టీ నుంచి వచ్చి మా పార్టీ మనుషులను చంపేస్తున్నారంటూ ఒక యుద్ధ వాతావరణమే జగిత్యాల నియోజకవర్గంలో నడుస్తోంది. జగిత్యాల చుట్టూ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ స్థానాలు గెలుచుకుంటే ఒక్క జగిత్యాల నియోజకవర్గంలో మాత్రం కాంగ్రెస్ పార్టీయే 93 స్థానాల్లో గెలిచిందంటే ఇక్కడ అఫ్కోర్స్ అధికార పార్టీ గెలవడం సర్వసాధారణమైనా కానీ ఇద్దరు బలమైనటువంటి నేతల మధ్య మా వర్గం వాళ్ళు గెలిచారంటే మా మద్దతుదారులు గెలిచారు అన్నటువంటి ఒక వాదన ఇప్పుడు తెలపైకి నిన్నటి నుంచి బలంగా నడుస్తుంది. గత 2-3 రోజుల నుంచి ఇదే పంచాయతీ నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచింది అక్కడ చాలా స్థానాల్లో, కానీ గెలిచిన వాళ్ళు మా అభ్యర్థి, మా మద్దతుదారులు అని చెప్పేసి జీవన్ రెడ్డి అంటారు, గెలిచిన వాళ్ళు నా మద్దతుదారులు, నా వాళ్ళు అని చెప్పేసి అటు డాక్టర్ సంజయ్ చెప్తున్నారు. సో ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ గెలిచినా కానీ ఇప్పుడు ఎవరి సన్మానం చేయాలన్నా ఎవరు ఎవరి దగ్గరికి పోవాలన్నా కూడా అర్థం కానటువంటి పరిస్థితి జగిత్యాల నియోజకవర్గంలో కొనసాగుతుండగానే ఈరోజు సంజయ్ చేసినటువంటి కామెంట్స్ మాత్రం ఖచ్చితంగా స్పీకర్ నిర్ణయాన్ని at the same time Congress పార్టీని ఇరుకునబెట్టే అంశం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. దానం రూట్లోనే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కామెంట్స్ కూడా కనిపిస్తున్నాయి శాలిని.
శ్రీకాంత్, అంటే ఇప్పుడు నిన్న దానం నాగేందర్, ఈ రోజు సంజయ్ మాటల్ని ధైర్యమా అంటే ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకంటే స్పీకర్ ఏమో ఇటు అసలు పార్టీ మారలేదు అని వారి దగ్గర చెప్పడం, వీళ్ళిద్దరూ మళ్ళీ ఈ ఇద్దరు కూడా బహిరంగంగానే మేము ఎమ్మెల్యే కాంగ్రెస్లోనే ఉంటున్నామని చెప్తున్నారు. సో అంటే వారి వెనుక ఎవరున్నట్టు, అసలు ఏం జరుగుతుంది పార్టీ ఫిరాయింపుల అంశం అనేది?
అంటే స్పీకర్ విచారణకు వెళ్లే ముందు లేదంటే స్పీకర్ నోటీసులు వచ్చే టైంలో సుప్రీంకోర్టు 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని స్పీకర్కి ఎప్పుడైతే డైరెక్ట్ చేయడం జరిగిందో ఆ డైరెక్ట్ చేసినటువంటి క్రమంలోనే ఏదో జరగబోతోంది అన్న లీక్స్ బయటకు వచ్చాయి. ముఖ్యమంత్రిని 8 మంది ఎమ్మెల్యేలు వెళ్ళి తన నివాసంలో కలిశారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి తప్ప మిగతా వాళ్ళంతా కూడా కలిశారు. ఏం లేదు, ఒకవేళ ఉప ఎన్నిక వచ్చినా కానీ కొంత భరోసా ఉండాలి, నిధుల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ కొంత కమిట్మెంట్ కోసమే ముఖ్యమంత్రిని కలిశారు అన్నది కూడా రాజకీయ వర్గాల్లో బలంగా వినిపించింది. సో ఈ ధైర్యంతో అంటే ఇక చేసేదేమీ లేదు, ఇక తప్పనిసరి పరిస్థితుల్లోకి మాత్రం ఎమ్మెల్యేలు వెళ్ళారని చెప్పాలి. ఇద్దరు తర్వాత మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది అన్నది కూడా చూడాలి. వాళ్ళు కూడా ఏమైనా స్టేట్మెంట్స్ ఇస్తారా లేదంటే వాళ్ళు స్పీకర్ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటామని చెప్తారా అన్నది చూడాలి ఈ విషయాన్ని.
Right, thank you Srikanth.
అమరావతిలో వాజ్పేయి జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అమరావతిలో 12 అడుగుల వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని సీఎం chandrababu అలాగే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ ఆవిష్కరించారు. ప్రజెంట్ సీఎం chandrababu మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, వాజ్పేయి విగ్రహం పెట్టుకోవడమే కాకుండా విగ్రహంతో పాటు ఆయన చరిత్రని, ఆయన చేసిన పనుల్ని శాశ్వతంగా ప్రజలకు గుర్తుండే విధంగా ఈ స్మృతి వనం ఏర్పాటు చేస్తామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దేశానికి సుపరిపాలన పరిచయం చేసిన నాయకుడు వాజ్పేయి గారు. అందుకే మోడీ గారి ఆధ్వర్యంలో డిసెంబర్ 25న గుడ్ గవర్నెన్స్ డేగా నిర్వహించుకుంటున్నారు. నేను చాలామంది నాయకులను చూశాను, కానీ ఆ రోజు వాజ్పేయి గారు, తర్వాత ఈరోజు మోడీ గారు. విశిక్షణమైనటువంటి లక్షణాలు ఉండే నాయకత్వం, చరిత్ర తిరగరాసే నాయకత్వం. అదే సందర్భంలో నాకు ఎప్పుడూ స్ఫూర్తినిచ్చే నేత ఎన్టీ రామారావు గారు కూడా ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనందరం ఒక్కసారి చరిత్ర ఆలోచిస్తే నాయకులు ఏ విధంగా చరిత్ర తిరగరాస్తారో ఒకసారి నెమరు వేసుకుని మళ్ళీ మనం ముందు పోగలిగితే తిరుగుండదు. మొట్టమొదటిసారిగా ఈ దేశంలో వాజ్పేయి గారి నాయకత్వం. ఆ తర్వాత మీరు ఆలోచిస్తే యాంటీ కాంగ్రెస్ సెంటిమెంట్కు బీజం వేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు, వాజ్పేయి గారు చాలా చనువుగా ఉండేవాళ్ళు. ఎన్టీ రామారావు గారిని 84లో ఆ రోజు కావాలని కేంద్రం ఇందిరాగాంధీ గారు ప్రభుత్వాన్ని రద్దు చేస్తే ముందుండి నడిపించిన వ్యక్తులు అద్వానీ గారు, వాజ్పేయి గారు అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత అనేక సందర్భాల్లో మీరు చూస్తే నేషనల్ ఫ్రంట్ పెట్టి నేషనల్ ఫ్రంట్ ద్వారా ఈ దేశంలో యాంటీ కాంగ్రెస్ బీజం వేసిన మొట్టమొదటి నాయకుడు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అదే సందర్భంలో ఇప్పుడే మిత్రులు మాట్లాడినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రారంభించిన వ్యక్తి కూడా పివి నరసింహరావు గారు.